Welcome to అంకం న్యూస్. గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని బండి గార్డెన్స్లో యంగ్స్ స్టార్ యూత్ ఆధ్వర్యంలో లడ్డూ వేలం, స్వామివారి పట్టుపంచే, అమ్మవారి పట్టు వస్త్రం వేలం పాట నిర్వహించారు. 7 రోజులు గణనాథుని పూజలు అందుకున్న గణపతి లడ్డూను బండి ప్రణయ్ రమ్య అనే భక్తుడు 1,81,000 రూపాయలతో సొంతం చేసుకున్నాడు. బండి వెంకటేష్ 40,500తో కైవసం చేసుకోగా, నాయుడు అనే భక్తుడు లక్కీ ద్వారా కైవసం చేసుకున్నాడు. ఈ సందర్భంగా యూత్ సభ్యులు గెలుపొందిన వారికి శాల్వాతో సన్మానం చేశారు. అనంతరం నిమజ్జన రథోత్సవం ముందు బ్యాండ్ బాజాలతో మహిళలు, యూత్ సభ్యుల నృత్యాలు భక్తులను ఆనందింపజేశాయి.
స్వామివారి పంచ, స్వామివారి పంచ, స్వామివారి పంచ అండి. 7 రోజులు గణనాథుని పూజలు అందుకున్నటువంటి పంచ మళ్ళీ దొరకదండి. తర్వాత ఆలోచించకండి, మంచి తరుణం మించినా దొరకదు. స్వామివారి పంచ 5,500 రూపాయలు. సర్కారు వారి పాట, యూత్ అసోసియేషన్ వారి పాట 5,500. 11,000 రూపీస్. బండి శశాంక్ రెడ్డి 11,000 రూపాయలు. స్వామివారి పంచ అండి 11,000 రూపాయలు. 12,000 రూపాయలు వెంకటేష్ గారు, బండి వెంకటేష్ గారు 12,000 రూపాయలు. బండి వెంకటేష్ గారు 12,000 రూపాయలు. స్వామివారి పంచ అండి, మన గణనాథుని పంచ 12,000.
15,000 Udayraj Goud, Bodiga Udayraj,
ఉడిగా ఉదయరాజు గారు 15,000 రూపాయలు.
15,000.
ఉదయరాజు గౌడ్ గారు 15,000 రూపాయలు.
Jagadish Goud
21,000 Jagadish Goud, 21,000 Jagadish Goud 21,000. స్వామివారి పంచ అండి 21,000. 22,000 శశాంక్ రెడ్డి 22,000 అండి. స్వామివారి పంచ 22,000. 23,000 జగదీష్ గౌడ్ 23,000. స్వామి
25,000 Bodiga Udayraj Goud,
Bodiga Udayaraju Goud 25,000. 25,000 Udayaraju Goud 25,000.
6,000 Bandi Venkatesh గారు,
26,000 బండి వెంకటేష్ గౌడ్ గారు 26,000 అండి. స్వామివారి పంచ 26,000 వెంకటేష్ గౌడ్.
35,000
35,000 రూపీస్. 30,000 రూపాయలు ఉదయరాజు గౌడ్ 30,000 రూపాయలు. సారీ, 30,000 రూపాయలు జగదీష్ గౌడ్, సారీ జగదీష్ గౌడ్ 30,000 రూపాయలు మాత్రమే అండి. స్వామివారి పంచ జగదీష్ గౌడ్ 30,000 రూపాయలు. 32 బండి వెంకటేష్ గౌడ్ గారు 32,000. 32,000 బండి వెంకటేష్ గౌడ్ గారు 32,000 స్వామివారి పంచ. 33,000 శశాంక్ రెడ్డి 33,000 రూపాయలు. 35 Jagadish 33,500 rupees Jagadish Goud 33,500 rupees. ఒకటోసారి 33,500 జగదీష్ గౌడ్. 34 శశాంక్ రెడ్డి 34,000 స్వామివారి పంచాండి. 35,000 బండి వెంకటేష్ గౌడ్. 35,000 బండి వెంకటేష్ గౌడ్ స్వామివారి పంచానండి. ఘనంగా 7 రోజులు పూజలు అందుకొని స్వామివారి పూజ మీ గురించి వేలం వేయబడుతుంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ పంచం దక్కించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము. 36,000 శశాంక్ రెడ్డి 36,000.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.